Hi guys, welcome back to our channel. రీసెంట్గా పెళ్లి చేసుకున్న వాళ్ళకు ఒక కొత్త శుభవార్త అండి. ఏందనుకుంటుర్రా, మీకు అత్తగారు పెట్టే కట్నము కానుకలు ఉంటాయి కదా, అవి ఇక్కడ చాలా కాంబో ఆఫర్లు దొరుకుతున్నాయి. ఎక్కడ అనుకుంటారా, మనం మియాపూర్లో ఉన్నాము, pillar number six four seven. ఇక్కడ రాజరాజేశ్వరి ఎంటర్ప్రైజెస్ సోఫాస్ దగ్గర మనకు అతి తక్కువ ధరకు సోఫాలు వస్తున్నాయి, అది హోల్సేల్లో. మన దగ్గర అన్న దగ్గర ఇంకా కాంబో ఆఫర్ ఉన్నాయంట. ఆ కాంబో ఆఫర్ ఏంటి, అన్న దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి, అన్న దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏంటి, అన్న దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి సోఫాస్లల్లో, మనకు కస్టమైజ్ ఏమైనా చేస్తారా, మనకు all over India shipping address ఏమైనా ఉందా, మొత్తం అడిగి తెలుసుకుందాం. మీకోసం మంచి విషయం తీసుకొచ్చాను, రండి ఇంకా అన్నతోటి మాట్లాడుతూ మొత్తం విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, మన దగ్గర కాంబో ఆఫర్లు ఉన్నాయన్నారు.
ఉన్నాయి.
మన దగ్గర సోఫాలు స్టార్టింగ్ ప్రైస్ ఏంటన్నా?
స్టార్టింగ్ ప్రైస్ సిక్స్టీన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
సిక్స్టీన్ థౌజండ్, పదహారు వేలు రూపాయలు.
సిక్స్టీన్ పదహారు వేల రూపాయల నుంచి. ఓకేనా? మోడల్స్ ఉంటాయి మన దగ్గర వచ్చేసరికి three one one మొత్తం వచ్చేసరికి సెట్ సిక్స్టీన్ థౌజండ్ చెప్తాం కస్టమర్ రేటు.
Three one one
మన దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ట్వెల్వ్ థౌజండ్ అట్లా వస్తుంది.
twelve thousand.
Twelve thousand
అన్న, మన వీడియో చూసి వచ్చిన వాళ్ళకు మనకు డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది,
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం డిస్కౌంట్
చూసారు కదా, మన వీడియో చూపిస్తే మనకు ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది. ట్వెల్వ్ థౌసండ్ ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తారు అన్న వాళ్ళు.
ఇస్తాం ట్వెల్వ్ థౌజండ్కి.
అన్న, నాకు ఒక డౌట్ అన్న, అంటే మనకు నచ్చిన సోఫా ఇదే మోడల్లో మనకు నచ్చిన డిజైన్స్ చేసిస్తారు కస్టమైజ్?
చెప్పండి. ఓకే, కస్టమైజ్ చేసిస్తాం. మీరు నచ్చిన షేపు, మీరు నచ్చిన మోడల్లో, మీరు నచ్చినట్టుగా మీకు ఆర్డర్ మేము తయారు చేపించిస్తాం.
ఇంకా మన దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయన్న?
ఇంకా రండి చూపిస్తాం. ఎల్ షేప్ ఉంటుంది.
L shape sofa,
Two corner single two puppies వస్తాయి, రెండు పప్పీస్
రెండు పప్పీస్ కూడా ఫ్రీ,
ఫ్రీ వస్తాయి. టీపాయ్ తీసుకునే అవసరం లేదు, మీరు బయట టీపాయ్ అవసరం లేకుండా పప్పీస్తోనే వస్తాయి ఇవి.
టీపా కూడా అవసరం లేదు.
ఓకే, ఇది వచ్చేసరికి ట్వంటీ త్రీ థౌజండ్ చెప్తాం
ట్వంటీ త్రీ థౌజండ్ చెప్తారు
చెప్తాం మన మన దగ్గరకు వచ్చేసరికి, మన వ్యూవర్స్కి వచ్చేసరికి ఎయిటీన్ థౌజండ్కి ఇస్తాం.
మన వ్యూవర్స్కి అండ్ కస్టమర్స్కి ఎయిటీన్ థౌజండ్కి ఇస్తారు.
ఎయిటీన్ థౌజండ్కి ఇస్తాం.
అన్న, ఇందులో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
ఉన్నాయి
ఏం ఆఫర్స్ అన్న?
ఆఫర్స్ వచ్చేసరికి ఒక సోఫా కస్టమర్ చాయిస్ని బట్టి త్రీ వన్ వన్ అయినా పర్వాలేదు, ఇలా ఎల్ షేప్ ఉన్నా ఓకే.
ఓకే,
అది కాటు, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా మొత్తం కలిపి కాంబో ఉంది.
కాటు, బీరువా, sofa,
King size cot, L shape కావాలంటే ఎల్ షేప్ ఇస్తాను, ఫైవ్ సీటర్ కావాలంటే త్రీ వన్ వన్ కావాలంటే త్రీ వన్ వన్ ఇస్తాను.
సోఫా సెట్, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, మొత్తం five set.
బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, five seat మొత్తం.
ఫైవ్ సెట్ కాంబో కూడా దొరుకుతుంది అన్న దగ్గర. అన్న, మనకు డౌట్ వ్యూవర్స్ అందరికీ, ఇది షిప్పింగ్ అంటే ట్రాన్స్పోర్టేషన్ ఉందా మన దగ్గర?
ఓకే, ఉంది ఇక్కడ మొత్తానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా వస్తుంది, ఇంక్లూడింగ్ హైదరాబాదు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, Over
మొత్తం హైదరాబాద్ Over all over India transportation,
all over India, all over India transportation నడుస్తుంది.
all over India transportation. అన్న మన దగ్గర ఎల్ షేప్ సోఫాలు ఇంకా డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి
అంటే మనకు ఎల్ షేప్ సోఫాల్లో చాలా డిఫరెన్స్ ఉన్నాయి.
ఉన్నాయి
మనకు ఇమేజ్ చూపిస్తే దాన్ని బట్టి కస్టమైజ్ చేపించడము, మనకు లెదర్ క్వాలిటీ కూడా మనకు మనకు నచ్చింది.
చేపిస్తాం. బెస్ట్ క్వాలిటీ ఇస్తాం, మీకు బెస్ట్ క్వాలిటీ ఇస్తాం. కస్టమరు సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు ఆర్డర్ మీద తయారు చేపించి ఇస్తాం.
అన్న మన దగ్గర ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయన్న?
ఇంకా ఉన్నాయి. ఇది వచ్చేసరికి స్టోరేజ్,
అంటే ఇది ఎల్ షేప్లో స్టోరేజ్ది,
ఎల్ షేప్లో స్టోరేజీ,
ఇందులో టీపాయ్ కూడా వస్తుంది.
టీపాయ్ కూడా వస్తుంది. టీపాయ్ తీసుకునే పని లేదు కస్టమర్, బయట మొత్తం సెట్ సెట్ వస్తుంది.
అంటే ఇందులో స్టోరేజ్ ఎక్కడ వస్తుంది అన్న?
స్టోరేజ్ వచ్చేసరికి దీనికి ఇస్తాడు స్టోరేజ్,
అంటే ఇక్కడ మధ్యలో వస్తుంది ఇది,
ఇక్కడ దీనికి మధ్యలో వస్తుంది.
మధ్యలో స్టోరేజ్ అండ్ మనకు ఏమైనా snacks, water bottles పెట్టి drinks పెట్టినకి
water bottle, snacks పెట్టుకోవచ్చు. మనకి కస్టమర్ టీపాయ్ సేల్ తీసుకునే పని లేకుండా టీపాయ్ ఇస్తాడు కంపెనీ వాడు మనకు.
టీపాయ్ ఇస్తాడు. మనము ఆన్లైన్లో చూసినట్టయితే ఈ ఎల్ షేప్ సోఫాలకు కానీ మనకు పిల్లోస్ ఇవ్వరు, కానీ ఇక్కడ పిల్లోస్ ఇస్తున్నారు. అదేవిధంగా హెడ్ రెస్ట్, మనం హెడ్ సెట్ మనకు అడ్జస్టబుల్ చేయాలన్నా.
హెడ్ అడ్జస్టబుల్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే అన్న, ఇంత తక్కువ ధరకి ఇస్తున్నారు, అది కాక కాంబో ఆఫర్స్ పెడుతున్నారు.
చెప్పండి. అవును,
అంటే క్వాలిటీలో ఏమైనా కాంప్రమైజేషన్ ఉందా?
క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి అయితే లేదండి. మేము అతి సా పేదవారికి, మధ్యతరగతి వారికి, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము సొంతంగా తయారు చేపించి,
అంటే మీదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్,
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, సొంతంగా తయారు చేపించి మేము కస్టమర్కి సామాన్య ప్రతి సామాన్యుడికి మినిమం ఇంట్లో సోఫా, దివాను, మంచం ఎక్సెట్రా ఎక్సెట్రా కావాలి అని ప్రతి మానవుడికి ఉంటుంది కోరిక. ప్రతి ఒక్కరికి, వా ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి, పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉంటుంది.
ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మేము తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం.
ఓకే అన్న, మన దగ్గర ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి?
ఇంకా దివాన్ కాట్ ఉంటుంది, దివాన్ సెట్
దివాన్ సెట్స్ ఉన్నాయి అన్న. ఈ దివాన్ కాటన్ ఎంత అన్న?
ఇది వచ్చేసరికి నైన్ థౌజండ్ పడుతుంది, మ్యాట్రిసెస్తో కలిపి, పరుపుతో కలిపి.
నైన్ థౌజండ్ పరుపుతో కలిపి నైన్ థౌజండ్కి ఇస్తున్నారు.
ఓకే,
బయట పరుపు కొనాలన్నా రెండు వేల ఐదు వందలు మూడు వేలు పడుతుంది.
నాలుగు వేలు నడుస్తుంది బయట పరుపు,
నాలుగు వేలు అదేనా, రెండు వేల ఐదు వందలు మూడు వేలు నాలుగు వేలు క్వాలిటీస్ బట్టి ఉన్నాయి.
క్వాలిటీస్ని బట్టి నడుస్తుంది.
బట్ ఇక్కడ మనకు పరుపుతో కలిపి నైన్ థౌజండ్కి ఇస్తున్నారు.
నైన్ థౌజండ్కి ఇస్తాం. మన వ్యూవర్స్కి ఏంటంటే ఇంకా రేటు తగ్గుతుంది. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మన వ్యూవర్స్కి ఇస్తాం.
చూసారు కదా, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి చూసారు కదా. ఒకసారి మియాపూర్కి విజిట్ కండి. Six forty seven pillar number. అన్న దగ్గరికి ఒకసారి విజిట్ అయ్యి మన వీడియో చూపించి చెప్తే మనకు అన్న ఇంకా కస్టమర్స్ కస్టమర్స్కి ఆఫర్స్ అందుకు ఇస్తాడు.
శాంతకుమార్ నా పేరు.
ఇక్కడ అన్న ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయన్న? డబల్ కాట్లా
ఇంకా వచ్చి సార్ ఇది వచ్చేసరికి కింగ్ సైజ్ మంచం సిక్స్ బై సిక్స్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ మంచం సెవెంటీన్ థౌజండ్ చెప్తాము. కస్టమర్ రేట్ వచ్చేసరికి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నడుస్తుంది
విత్ స్టోరేజా వితౌట్ స్టోరేజ్ అన్న?
Without storage. With storage కావాలంటే మటుకు ట్వంటీ టూలో నడుస్తుంది వితౌట్ మ్యాట్రిసెస్. పరుపు లేకుండా ఇరవై రెండు వేలు వస్తుంది. పరుపుతో కలిపి అయితేనో ఇరవై ఐదు వేలకి ఇస్తాం. ఓకే సార్, ఇవి వచ్చేసరికి క్వీన్ సైజ్ మంచాలు ఇవి, ఐదు బై ఆరు సైజు మంచాలు. ఇవి వచ్చేసరికి మనకి సెవెన్ సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది. మన వ్యూవర్స్కి వచ్చేసరికి సిక్స్టీన్ థౌజండ్కి ఇస్తాము, సారీ ట్వెల్వ్ థౌజండ్కి ఇస్తాము. ఓకే, వితౌట్ స్టోరేజ్ ఇవి. దగ్గర office tables, office chairs, all type of office chairs and all type of office tables ఉంటాయి మన దగ్గర. ఒకవేళ కస్టమర్ ఏదన్నా సైజ్ ఇబ్బంది అయినా కానీ ఆర్డర్ మీద తయారు చేయించని ఇస్తాం. వాళ్ళు నచ్చినట్లయినా ఎల్ షేప్ ఎల్ షేప్లోనైనా లాంగ్ అయినా కానీ తయారు చేయించి ఇస్తాం మన దగ్గరకు వచ్చేసరికి. ఆఫీస్ టేబుల్, చైర్స్, అన్ని మోడల్ చైర్లు ఉంటాయి. హెడ్ రేస్ చైర్ ఉంటుంది, మేనేజర్ చైర్ ఉంటుంది, ఎండీ గారి చైర్ ఉంటుంది, స్టాఫ్ చైర్ ఉంటుంది. మన దగ్గర అన్నీ ఉంటాయండి. ఓకే, షూ ర్యాక్, చెప్పుల స్టాండు, నాలుగు స్టెప్పులు ఉంటుంది, ఐదు స్టెప్పులు ఉంటుందండి. దీంట్లో ఐదు స్టెప్పులు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలు చెప్తాము. కస్టమర్ రేటు మూడు వేల ఐదు వందలకి ఇస్తాము. నాలుగు స్టెప్పులు ఏమో మూడు వేలు చెప్తాము, రెండు వేల ఐదు వందలకి ఇస్తాము. ఓకే, ఇవి ఫోల్డింగ్ మంచాలండి. ఇవి వచ్చేసరికి ఒక్కరు పనుకోవచ్చు, ఇద్దరు పనుకోవచ్చు. ఒక్కరు పనుకునేది అయితేనేమో three by six, three into six వస్తుంది సైజు. రెండు వేల ఎనిమిది వందలు చెప్తాము, రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలకి ఇస్తాము, రెండు వేల మూడు వందలకి ఇస్తాము. సో దీంట్లోనే ఫోర్ ఇంటూ సిక్స్ ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫోర్ ఇంటూ సిక్స్ ఇది నాలుగు వేల ఐదు వందలు చెప్తాము, మూడు వేలు మూడు వేల ఐదు వందల లోపు ఇచ్చేస్తాం, మూడు వేలకి ఇచ్చేస్తాం. డ్రెస్సింగ్ టేబుల్స్ అండి, నా దగ్గర ఆరు మోడల్ నడుస్తుంది. మీరు మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఐదు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. మన దగ్గరకు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. ఆరు డిజైన్స్ ఉన్నాయి మోడల్స్, మీరు మీకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. Okay sir.
ఇంకేమేమి వెరైటీస్ ఉన్నాయన్న? అన్న, బీన్ బ్యాక్ ఎంత ఉందన్న?
ఇంకా బీన్ బ్యాగ్ వచ్చేసరికి త్రీ ఎక్స్ఎల్ ఉంటుంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది, five X four X L, three X L small ఉంటుంది మన దగ్గర వచ్చేసరికి. ఫోర్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందలు చెప్తాము, రెండు వేల ఐదు వందలకి ఇస్తాము. త్రీ ఎక్స్ఎల్ వచ్చేసరికి ఏంటంటే రెండు వేల రూపాయలకు వస్తుంది.
విత్ వింగ్స్.
బెస్ట్గా ఉంటుంది విత్ బీన్స్తో కలిపి.
Okay
okay, four into six మంచాలండి ఇవి, సింగిల్ కాటు వితౌట్ స్టోరేజీ. ఇది వచ్చేసరికి ఓన్లీ మంచం పదమూడు వేల ఐదు వందలు చెప్తాము, పదివేలకు అట్లా వస్తుంది మన దగ్గరకు వచ్చేసరికి. ఓకే, వితౌట్ మ్యాట్రిస్ అండి, పరుపు లేకుండా.
ఓకే పరుపుతో అయితే ఎంత పడుతుందన్న?
పరుపుతోనైతే పదిహేను వేలు వస్తుందండి. ఐదు బై ఆరు మంచం పరుపుతోనైతేనేమో పంతొమ్మిది వేలకు వస్తుంది.
ఓకే,
ఆరు ఆరు మంచం అయితే పరుపుతోనైతే మటుకు ఇరవై వేలకు వస్తుందండి. పరుపు క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది, మంచాలు క్వాలిటీ ఉంటాయి. ఓకే సార్, ఇది వచ్చేసరికి బీరువా.
నెక్స్ట్ ఐటమ్ అన్న.
నైన్టీన్ కేజీ ఉంటుందండి బీరువా ఇది.
Okay,
ఇది మనం సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది. కస్టమర్ రేటుకి వచ్చేసరికి ఏంటంటే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం. ఇది Eleven thousand five హండ్రెడ్కి ఇస్తాము.
level thousand five hundred. Okay,
ఇంకా ఆఫీస్ చైర్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ చైర్స్ ఉన్నాయి, మ్యాట్రిసెస్ ఉన్నాయి మన దగ్గర. ట్వంటీ ఫస్ట్ సెంచరీ మ్యాట్రిసెస్ ఉన్నాయి, స్లీప్ స్టైల్ మ్యాట్రిసెస్ ఉన్నాయి, స్లీప్ జోన్ ఉంది మన దగ్గర. మంచిగా కంఫర్ట్తో కూడిన మ్యాట్రిసెస్లు ఉన్నాయండి మన దగ్గర. సైజ్ వచ్చేసరికి సిక్స్ బై సిక్స్ ఉంటుంది, మూడు వేల ఐదు వందలు పడుతుంది అది ఇచ్చే రేటు.
ఇంకా అన్న ఇంకేం వెరైటీస్?
ఇంకా ఫైవ్ బై సిక్స్ ఉంటుంది మ్యాట్రిసెస్, అది మూడు వేలకు వస్తుంది. ఫోర్ బై సిక్స్ ఉంటుంది, రెండు వేల ఏడు వందలకు వస్తుంది. త్రీ బై సిక్స్ ఉంటుంది, రెండు వేల నాలుగు వందలకు వస్తుంది. ఇవి సార్ మన దగ్గర మంచిగా బెస్ట్ ప్రైజు, అతి సామాన్యుడు నిరుపేదలు ఉపయోగించుకోవాల్సింది మంచి బెస్ట్ అవకాశం ఇది. మీకు తప్పకుండా విజిట్ చేయండి. మేము దూరం నుంచి వచ్చామంటే మీకు ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ చేసే ఇస్తాం, తగ్గించే ఇస్తాం.
అన్న నువ్వు ఫస్ట్లో కాంబో ఆఫరు ఒక ఐదు ఐటమ్స్ చెప్పినావు, ఆ మొత్తం ఐటమ్స్కి కాస్ట్ ఎంత అవుతుంది అన్న?
చెప్పాను. సిక్స్ బై సిక్స్ మంచం పరుపు, సిక్స్ బై సిక్స్ మంచం పరుపు, dressing table, L shape sofa, బీరువా, నాలుగు కాంబో ఆఫర్ కింద వస్తాయండి. ఇవి వచ్చేసరికి అరవై ఐదు వేలు పడతాయి మన దగ్గర. ఓకే,
అచ్చా, యాక్చువల్ ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
యాక్చువల్ ప్రైస్ ఎయిటీన్ థౌజండ్ చెప్తాం, ఎనభై వేలు చెప్తాం యాక్చువల్ థౌజండ్ ప్రైస్ వచ్చి మన దగ్గరకు వచ్చంటే అరవై వేలకు వస్తుంది, అరవై వేలకు వస్తుంది including shoe rack,
అరవై వేలు. ఓకే అన్న. అన్న మళ్ళీ ఒకసారి including shoe rack కూడా.
shoe rack shoe ర్యాక్తో కలిపి.
okay అన్న, మన ఒకసారి వ్యూవర్స్ కోసం మళ్ళీ ఒకసారి షాప్ అడ్రస్ చెప్పన్న క్లియర్గా.
మన షాప్ వచ్చేసరికి Miyapur main road, pillar number six forty seven, Calvary temple service రోడ్లో ఉంటుంది. నా పేరు శాంతకుమార్. నా number eight three four double zero two four nine zero eight.
అన్న మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. వాట్ వాట్సాప్లో కస్టమర్కి పిక్స్ పెట్టమన్నా పెడతాము, వీడియో కాల్లో చూసుకోవచ్చు, మీరు షాప్ విజిట్ అయ్యి చూసుకోవచ్చు.
ఓకే అన్న, thanks అన్న.
ధన్యవాదాలండి.